B B R T V ప్రేక్షకులకు నమస్కారం. యువకుడు అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో జిల్లాలో పేరు ప్రఖ్యాతలు సంపాదించి వైఎస్ఆర్ congress పార్టీ ప్రారంభం నుండి పార్టీని నమ్ముకొని పార్టీ కార్యక్రమాలలో తనదైన కృషి చేస్తూ పార్టీ విధేయులుగా అధిష్టానం మెచ్చిన యువ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ యూత్ anakapalli జిల్లా అధ్యక్షులు శ్రీ పాలిశెట్టి సురేష్ గారు ఈ రోజు మన voice of vip కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. నమస్తే సార్, మీకోసం మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నమస్తే అమ్మ. తప్పకుండా. నా పేరు పాలిశెట్టి సురేష్ రాజ్. మా స్వగ్రామం సబ్బవరం మండలం ఆరిపాక గ్రామ పంచాయతీ లగిశెట్టిపాలెం గ్రామం. మరి ఈ లగిశెట్టిపాలెం ఒక చిన్న గ్రామం నుంచి మా ఆరిపాక గ్రామ పంచాయతీకి రెండుసార్లు మేము సర్పంచ్గా రాజకీయ ప్రస్థానం రెండు వేల ఆరులో మా ప్రారంభమైంది. అలాగే మాది ఉమ్మడి కుటుంబం, మా చిన్నాన్నగారు మేము అంతా కలిసిమెలిసి ఉంటాం ప్రతిదీ కూడా. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అలాగే నాకు అదీప్ రాజు గారితో సాన్నిహిత్య సంబంధం ఉండడంతో నాటి నుంచి నేటి వరకు కూడా మరి ఆయన అడుగుజాడల్లో అడుగేస్తూ మరి ఆయన వెంట నడిచాను. మనకి ఈ రోజున ఒక జిల్లా అధ్యక్ష పదవి అనేది మరి నాకు రావటం కూడా చాలా ఆనందంగా భావిస్తున్నాను. మరి దీనికి నన్ను ప్రోత్సహించినటువంటి మా గురువర్యులు, మా స్థానిక శాసనసభ్యులు శ్రీ అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి నా పేరు ఎప్పుడైతే ప్రతిపాదనకు వచ్చిందో, వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ, అలాగే మంత్రులు కానీ ప్రతి ఒక్కరూ కూడా నా పేరుని అధిష్టానం దృష్టి తీసుకెళ్ళి జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్క శాసనసభ్యునికి, అలాగే ప్రతి ఒక్క మంత్రులకి, నాయకులకి, అలాగే ముఖ్యంగా మా సబ్బవరం మండలంలో ఉన్నటువంటి యువకులకి, సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి, మరి నా సన్నిహితులు, నా స్నేహితులు అయినటువంటి ఏఏ టీంకి మరొక్కసారి మీ బీబీఆర్ టీవీ తరపున నేను వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీరు అనేక సేవా కార్యక్రమాలు చేశారని తెలిసింది, అది కాస్త మాకు.
అనేక సేవా కార్యక్రమాలు అనగానే అంటే నాకు ఎంతవరకు నా శక్తి సామర్థ్యాలు ఉన్నాయో దాని వరకు నేను కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అది పార్టీ పరంగా అవ్వచ్చు, లేకపోతే పార్టీలకు అతీతంగా అవ్వచ్చు.
కొన్ని కార్యక్రమాలు ప్రధానంగా చేసాం. ఎందుకంటే మా కుటుంబంలో నేను ఒక్కడనే రాజకీయాల్లో ఉన్నాను. మా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగంలో ప్రతి ఒక్కరు ఉన్నారు. మా నాన్నగారు కానీ, మా చిన్నాన్నగారు కానీ, మా చెల్లిగారు కానీ, అలాగే మా తమ్ముడు కానీ ప్రతి ఒక్కరు కూడా వారు వారు గవర్నమెంట్ కొలువుల్లో ఉన్నారు. నేను ఒక్కని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళెవరూ నా మీద ఆధారపడి లేకపోవడంతో నాకు వచ్చే సంపాదనలో ఎంతో కొంత ఈ ఈ రాజకీయాల్లో ఉన్నాం, అలాగే ఈ సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు కావాలి అని ఒక ఆలోచనతో నేను నాకు శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉంటే అంతవరకు మాత్రం చేయగలిగాను. ఇంకా నాకు అవకాశం ఇంకా కలిగినట్టయితే మరింత సేవ చేయడానికి కూడా నేను ఎల్లవేళలా కృషి చేస్తానని మీ BBR TV తరఫున కూడా మరొకసారి తెలియజేస్తున్నాను.
మీరు రాజకీయాల్లోకి రావడానికి ప్రేరణ?
నేను రెండు వేల ఆరులో డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం జరిగింది. మరి ఆ రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు బరిలో మా కుటుంబం నుంచి మొట్టమొదటిసారిగా రాజకీయ ప్రవేశం అనేది జరగడం జరిగింది. ఆ రోజున మా పిన్ని గారు పాలిశెట్టి లక్ష్మి గారిని ఈ ఆరిపాక గ్రామ పంచాయతీలో సర్పంచ్గా మా కుటుంబం నుంచి మేము నిలబెట్టడం జరిగింది. అయితే దానికి ప్రజలందరూ ఆశీర్వదించారు, మేము గెలుపొందాం. గెలుపొందిన తర్వాత మరి ఇంట్లో రాజకీయం జరుగుతుండగా ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది ఎవరికైనా. నేను స్వతహాగా నర్సీపట్నం పెదబొడ్డేపల్లి రెసిడెన్స్ స్కూల్లో చదువుకున్నాను. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను అదే తరహాలో ప్రయాణం మొదలుపెట్టాను. కులాలకి, మతాలకి, అన్నిటికీ అతీతంగా నాకున్న సర్కిల్తో ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత మా కుటుంబం నుంచి సర్పంచ్గా ఎన్నికవ్వడం, అలాగే అదే టైంలో మరి మాకు యూత్కి ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఒక యువకుడికి, అంటే మేము కలిసి ప్రయాణం చేయగలిగినటువంటి ఒక యువకులైనటువంటి శ్రీ అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి యూత్ congress అధ్యక్షులుగా congress పార్టీ అధిష్టానం నిర్ణయించడం, అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో ఆయన యూత్ congress ప్రెసిడెంట్గా ఎన్నికవడం, మరి ఆ రోజు ఆయనతో మొదలుపెట్టిన ప్రయాణం మరి అదృష్టం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మా కుటుంబం నుంచి సర్పంచ్ అవడం, అలాగే నేడు వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో మరలా ఈరోజు మా కుటుంబం నుంచి మరొక సర్పంచ్గా మరోసారి రెండోసారి కూడా మా ఆరిపాక గ్రామ పంచాయతీ ప్రజలందరూ మమ్మల్ని ఆదరించడం మేము ఎప్పటికీ కూడా వారికి రుణపడి ఉంటాం. అదీపరాజు గారితో ప్రయాణంతోనే ఈరోజు కూడా నేను మరలా మా కుటుంబం నుంచి రెండోసారి కూడా సర్పంచ్గా అవటానికి ప్రధానమైనటువంటి ప్రేరణ, నాకు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే అదీపరాజు గారు అనే వ్యక్తి రాజకీయాల్ని రాజకీయాల్లా చూడరు. రాజకీయాన్ని ఒక కుటుంబ సభ్యుల్ని కలిసి ఎలాగైతే ఉంటామో ఒక కుటుంబ సభ్యుడిలా భావించి ఉండడం వల్లే నేను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయనతో ప్రయాణం చేయగలిగాను. మరి అదే నాకు ముఖ్యమైనటువంటి ఇన్స్పిరేషన్ అని మీ బీబీఆర్ టీవీ ఛానల్కి తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే అదీప్ రాజే మీరు రాజకీయాలకి రావడానికి ప్రేరణ అనుకోవాలా?
అంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ప్రధానంగా మా కుటుంబానికి ఏ విషయంలోనైనా అంటే మమ్మల్ని పెంచి పెద్ద చేసి మమ్మల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దే క్రమంలో పూర్తి బాధ్యత వహించినటువంటిది మా చిన్నాన్నగారు పాలిశెట్టి పైడిరాజు గారు. మరి ఆయన రెండు వేల ఆరులో మా పిన్ని గారిని సర్పంచ్గా ఎప్పుడైతే నిల్చోబెట్టడం జరిగిందో మరి మొదటడుగు అక్కడ పడింది. ఆ రోజు మన గండి బాబ్జీ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండటం, పైన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండటం, చాలా ఫ్రీడమ్గా రాజకీయాలు కనిపించాయి. కనిపించిన తర్వాత అదే టైంలో మరి మాకు మా వయసుకు సంబంధించినటువంటి వ్యక్తులతోనైతే మేము ప్రయాణం చేయగలం. పెద్ద వ్యక్తులతో అంటే మాకు అంత వయసు రీత్యా అంత కొలాబరేషన్ ఉండదు కాబట్టి మాకు అదీప్ రాజ్ గారికి మాకు వయసు రీత్యా కలిసిపోవడంతో మీరు అనే దాంట్లో పూర్తిగా ఆయన్ని చూసే నేనైతే రాజకీయం మొదలుపెట్టాను. మొట్టమొదట నేను congress పార్టీలో ఎన్ఎస్యుఐ మండలాధ్యక్షుడిగా పనిచేశాను. దాని తర్వాత మండల యూత్ congress జనరల్ సెక్రటరీగా పనిచేశాను. తర్వాత అదీప్ రాజు గారు నేను చేసినటువంటి మండల కమిటీలో చేసిన కొన్నాళ్ళకే నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలని, పార్టీ మీద ఉన్నటువంటి అంకితభావం ఇవన్నీ చూసి ఇమీడియట్గా ఆయన కమిటీలో, జిల్లా కమిటీలో కూడా నాకు అవకాశం కల్పించడం జరిగింది. జిల్లా congress సెక్రటరీగా చేశాను నేను, యూత్ congress సెక్రటరీగా. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత మీకు తెలుసు అన్ని రకాల పరిస్థితులు ఇవన్నీ. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వైఎస్ఆర్ congress పార్టీ స్థాపించడం, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన మరుక్షణం జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయానికి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ అన్నంరెడ్డి అదీపరాజు గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో మేము ఆయనతో పాటు ఆయన వెంట నడిచాం. ఆయన పార్టీ పెట్టిన నుండి ఈ రోజు వరకు పార్టీలోనే ఉన్నాం, పార్టీ కోసమే పనిచేసాం, పార్టీ కోసం ఎంత సేవ చేసాం అనేది మంత్రాత్మకు తెలుసు. మరి ఒకటి అంటారు, మనం కష్టపడతాం, ప్రతిఫలం అనేది భగవంతుడు చూస్తాడని చెప్తారు. కానీ మన కష్టానికి తగ్గ ప్రతిఫలం భగవంతుడితో పాటు మనకు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, నాయకత్వం కూడా మన మీద ఖచ్చితంగా ఆదరణ చూపించాలి. అలాగ అయిన రోజే మనం ఎంత కష్టపడినా దానికి ప్రతిఫలం ఏదో ఒక రోజు వస్తానని దానికి నిదర్శనం. ఈరోజు నేను జిల్లా వైఎస్ఆర్ congress పార్టీ యువజన విభాగం అధ్యక్షులుగా మా నాయకులు, నా గురువర్యులు, నాకు ఇంకా నాకు అన్ని రకాలుగా కూడా రాజకీయంగా ఎలవెల్ల నాకంటూ ఒక రికగ్నిషన్ కల్పించినటువంటి వ్యక్తి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ అన్నంరెడ్డి అదీప్ రాజు గారు. మరి ఆయనకి నేను ఎల్లవెల్ల ఆయనకి పాదసేవ చేసుకుంటానని మీ BBR TV తరపున నేను తెలియజేసుకుంటున్నాను.
మీరు వైఎస్ఆర్ యూత్ ప్రెసిడెంట్ కదా, ఎలక్షన్స్ లో మీరు మీ ప్రచారాలు కానీ మీ సేవా కార్యక్రమాలు కానీ ఏ విధంగా ఊహించవచ్చు?
ఇప్పుడు కరెక్ట్గా ఒక నలభై నలభై ఐదు రోజులు పోలింగ్ సమయం ఉంది.
అవును అవును
మరి మా వైఎస్ఆర్ congress పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అందరినీ కూడా సిద్ధం చేశారు. మీరు చూసే ఉంటారు, సిద్ధం సభలతో స్టేట్ మొత్తం కూడా ఒక్కసారి దద్దరిల్లింది. అంటే ఆయన ఒక్కసారి ఇంట్లోంచి బయటకు అడుగు పెడితే ప్రజలు ఏ రకంగా బ్రహ్మరథం పడుతున్నారో మీరు చూశారు. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీలో యువకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కాలు బయటకు పెట్టారో మరలా ఒక తెలియనటువంటి ఉత్తేజం వీరిలో ఉరకలు ఎత్తడం జరిగింది. యువకులందరినీ కూడా మా యువజన విభాగం తరపున, నేను యువజన విభాగం అధ్యక్షులుగా ఉన్నాను కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో మాకు యువజన విభాగం కార్యవర్గం ఉంది.
అవును
మరి ఈ కార్యవర్గంతో ఇదివరకే మేము ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ పెట్టిన తర్వాత మనం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రతి ఒక్క వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్త కానీ నాయకుడను చూడవలసింది ఒకటే, మరలా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కావాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలుపొందాలి. ఈ గెలుపొందడంలో యువజన విభాగం కీలక పాత్ర పోషించాలని, దానికి సంబంధించినటువంటి సభలు సమావేశాలు మనం ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది మనకు ఉన్నటువంటి సీనియర్ నాయకులందరితో కూడా సంప్రదించి స్థానిక శాసనసభ్యుని ఒక గెలుపుకి యువకులు ప్రతి ఒక్కరూ ఒక కీలక పాత్ర పోషించాలని ప్రతి ఒక్కరితో కూడా మేము సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారితో సంప్రదించడం జరిగింది. అలాగే రానున్న రెండు మూడు రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా యువజన విభాగం సంబంధించి ఒక కార్యక్రమం పెట్టడం, డిఫరెంట్ డిఫరెంట్గా ఒక ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెడితే ఒక నియోజకవర్గంలో ఒక ర్యాలీ, ఒక ఒక నియోజకవర్గంలో ఒక సేవా కార్యక్రమం, ఇలాగ మేము ప్లాన్ చేసుకొని అభ్యర్థి గెలిపే లక్ష్యంగా మేము పనిచేయాలనుకుంటున్నాం. దానికి ఉన్నటువంటి స్థానిక నాయకులందరి తాలూకా సలహాలు సూచనలు తీసుకుని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
పెందుర్తి నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే చాలా అక్రమాలు చేశారని ప్రచారం జరిగింది. ఆయనకి టికెట్ రాదని కూడా సోషల్ మీడియాలో చాలా viral అయ్యింది. మరి టికెట్ కూడా ఆయనకి మరి వచ్చింది. మరి ఆయన గెలిచే సూచనలు ఉన్నాయా?
మీ క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. మీరే చెప్పారు ఏమని, చాలా అక్రమాలకు పాల్పడ్డారని ప్రచారం జరిగిందని, నిరూపితమైందని మీరు చెప్పలేదు, అది ప్రచారం మాత్రమే.
అవును.
మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఈ రాజకీయంలో అంటే అదీప్ రాజు గారు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే రాజకీయంలోకి రావాల్సిన అవసరం లేదు, నెంబర్ వన్. ఎందుకంటే స్వతహాగా వాళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారంతో పాటు వాళ్ళకు వచ్చే సంపాదనలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, అదీప్ రాజు గారు సర్పంచ్ అవ్వకముందు వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా వారి సొంత నిధులతో నిర్మించారు. కావాలంటే మీరు ఒకసారి ఆ గ్రామం వెళ్ళి కూడా మీరు ఎంక్వైరీ చేయండి. ఒకటి, రెండు, మూడు, ఆయన సర్పంచ్ అయిన మరుక్షణం నా గ్రామ ప్రజలకి నేను ఏదైనా చెయ్యాలి, నాకంటూ ఒక ఒక గుర్తింపు ఉండే పని నేను ఏదైనా చెయ్యాలని ఆయన ఆ గ్రామంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఆయన సొంత నిధులతో ఇల్లులు కట్టారు. ఎవరైనా ఉన్నారమ్మా మన ప్రాంతంలో? ఎవరైనా ఉన్నారా? మరి ఆయన రాజకీయంలోకి వచ్చే అక్రమాలకు పాల్పడ్డారని ప్రచారం చేయడం ఏంటి? వాళ్ళకి ఇంకొకటి ఏమీ లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఏమైనా ఆయన సొంత నిధులతో, ఎందుకు మొన్న రీసెంట్గా ఒక రెండేళ్ళు మన కరోనాతో చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం కదా.
అవును అవును.
మరి చాలా ఇబ్బందులు పడినప్పుడు మీరు కావాలంటే దానికి సంబంధించినటువంటి వీడియోస్, ఫొటోస్, టోటల్ అక్కడ ఏం చేశారనేది నేను చూపిస్తాను. ఆయన సొంత నిధులతో చాలా వరకు చాలా గ్రామాలకి కరోనా టైంలో కావాల్సినటువంటి గ్రాసరీస్ అన్నీ కూడా ఆయన చాలామందికి ఏర్పాటు చేశారు. అలాగే ఒక కరోనాకు సంబంధించి ఎవరికైనా బాగోపోతే హాస్పిటల్కి సంబంధించి ఆయన సొంత నిధులతో బెడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది, ఐసోలేషన్ ఏర్పాటు చేశారు. రకరకాల కార్యక్రమాలన్నీ ఆయన సొంత నిధులు చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉండడం, లేకపోతే ఒక సర్పంచో లేకపోతే ఎంపీటీసో, ఎంపీపో, జడ్పీటీసీ, ఎమ్మెల్యే పదవులు ఉంటాయి. వారి నిధులతో పనిచేయడం వేరు. ఎవరైనా సొంత నిధులు ఖర్చు పెట్టి చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా మన చుట్టుపక్కల?
మరి ఇక్కడ పంచకర్ల రమేష్ గారు కూడా ఎమ్మెల్యేగా చేశారు కదా, మరి ఆయన ఏం చేయలేదా?
రమేష్ బాబు గారు రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తలు అందరినీ విడిచిపెట్టి ఆయన స్వలాభం కోసం ఆయన యలమంచిలి నియోజకవర్గానికి వెళ్ళిపోవడం జరిగింది. మరలా యలమంచిలి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి అక్కడ ఆ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత మరలా అక్కడ ప్రజలు ఆయన తిరస్కరిస్తే అక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో పాటు పార్టీని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయారు ఆయన. అర్థమైందా? ఆయన కరోనా టైంలో ఎక్కడున్నారో కూడా ఏ ఒక్కరికి కూడా తెలియదు. రాజకీయాలు ఉండే ఉండేటప్పుడు పదవులు ఉండొచ్చు, పోవచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గెలవాలనే పోటీ చేస్తారు. గెలిచినా ఓడినా సేవ అనేది అవసరం. సేవ అనేది ఎవరికైనా ఒక గుర్తింపు తీసుకొస్తుంది. చాలామంది దాని నుంచి పైకి వచ్చినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా సరే, పోనీ ఎక్కడ కాదు, మా నియోజకవర్గం కాదు, పోనీ ఆయన కరోనా టైంలో ఎక్కడైనా ఏమైనా చేశారా? పోనీ ఏమైనా చేశారా? పోనీ ఇక్కడ పోనీ ఎక్కడ ప్రజలకు కాకపోతే పోనీ యలమంచిలి ప్రజలకైనా ఏమైనా చేశారా ఆయన కరోనా టైంలో? ఏమీ చేయలేదు. కాబట్టి అదీప్ రాజు గారు అయితే అక్రమాలకి పాల్పడలేదు, అక్రమంగా ఆస్తులు సంపాదించలేదు. ఆయన నీతి నిజాయితీతో రాజకీయం చేశారు. ఈ రోజుకి కూడా ఆయన సొంత నిధులతో చాలామందికి పెన్షన్లు ఇస్తున్నారు. ఆయన సొంత ల్యాండ్ ఒక స్కూల్కి సుమారుగా ఈరోజు రెండు మూడు కోట్లు వాల్యూ చేస్తుంది ల్యాండ్. మీరు ఇప్పుడు అదీప్ రాజు గురించి ఇంకా నేను చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి. ఆయనకి సంబంధించినటువంటి సొంత భూమిని ప్రభుత్వ పాఠశాలకే సుమారు రెండు మూడు కోట్లు విలువ చేసే భూమిని ఆయన ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి ఒకవైపు ఇల్లులు కట్టడం, దేవాలయాలు కట్టడం, ఈ రోజుకి కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు వెళ్ళినా కూడా దేవాలయాలకు కానీ పిల్లల చదువులకు కానీ ఏది అవసరమైనా సరే ఆయన స్వతహాగా ఆయన సొంత నిధులు వెచ్చిస్తారు. మరి నాకైతే నాకు ఓ తెలిసిన తర్వాత అలాంటి ఇచ్చింది ఆయన ఒక్కరే. నేను చూసిన దగ్గర నుంచి అయితే ఈ పదహారు పదిహేడు ఏళ్ళ నుంచి నేను ఆయన్నే చూశాను. ఈ బరిలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరితో చూసుకుంటే, ఇటు రమేష్ బాబు గారు అవని, అదీప్ రాజు గారు అవని, వీళ్ళిద్దరిలో చూసుకుంటే మరి నాకైతే రమేష్ బాబు గారు ఎక్కడ ఆయన సొంత నిధులు వెచ్చించి ఒక రూపాయి గుడికో బడికో దానం చేసిన సందర్భం ఎక్కడేం లేదు ఈ రోజు వరకు.
అయితే అదీప్ రాజే గెలుస్తారు అనుకుంటున్నారా?
నూటికి నూరు శాతం కూడా అదీప్ రాజు గారి విజయం తథ్యం, అందులో ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే అదీప్ రాజు గారు ఈ రోజుకి ఈ రోజు వచ్చేసి ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఎమ్మెల్యే అయిపోలేదు. ఆయన రాజకీయాల్లో గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చారు. కార్యకర్తల తాలూకా కష్టాలు తెలుసు. పంచకర్ల రమేష్ బాబు గారు రెండు వేల తొమ్మిదిలో వచ్చి అనూహ్యంగా ఆ రోజు చిరంజీవి గారిని ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచనతో ఆ సందర్భంలో ఈయన ఎమ్మెల్యే అయిపోయారు తప్పించి రాజకీయాల్లో ఒక గ్రౌండ్ స్థాయిలో ఏంటి పరిస్థితి, గ్రామాల్లో పరిస్థితి ఏంటని తెలుసుకుని రాలేదు. అందుకే ఆయన అది తెలియదు కాబట్టి ఈజీగా అక్కడ కార్యకర్తలు విడిచిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు.
అలాంటి ఆయనకి మీ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఎలా ఇచ్చింది?
జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది కదా, ఇచ్చిన తర్వాత జిల్లా అధ్యక్షుడిగా ఏం చేయాలి? ఓ రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. జిల్లాలో ఉన్నటువంటి అందరి నాయకులతో ఒక సమన్వయపరచగలిగే ఆలోచన దృక్పథం ఉంటుందని ఒక ఆలోచన చేసి ఏ పార్టీ అయినా ఒక అవకాశం కల్పిస్తుంది. ఆ అవకాశాన్ని కూడా ఆయన నిలబెట్టుకోలేక నిలకడలేదు.
వచ్చిన వెంటనే ఆరు నెలలకే మరలా వేరే చోటకి వెళ్ళి, అంటే ఆయన స్వలాభం కోసం వచ్చారు. పార్టీ ఒక అవకాశం కల్పించింది. పార్టీ ఒక అవకాశం ఇచ్చినప్పుడు అవకాశాన్ని వినియోగించుకోవాలి మనం, అంటే ఎటు ప్రూవ్ చేయాలి ఎవరికైనా, అంతే కదా.
అంతే.
ఇప్పుడు నాకు జిల్లా యువజన విభాగం అధ్యక్షులుగా నాకు ఇచ్చారు.
అవును.
ఇచ్చిన తర్వాత నాకు ఇచ్చిన వెంటనే నేను ఏదో ఆశించి చేయకూడదు కదా. ఇచ్చిన వెంటనే ఏమి ఆశించి పని చేయకూడదు. నీకు ఇచ్చినటువంటి ఏదైతే పని ఉందో దాన్ని నువ్వు నిర్వర్తించాలి. నిర్వర్తించిన తర్వాత అప్పుడు ఏదో ఒక అవకాశం ఏదో రూపాన్ని వస్తుంది. దాని వరకు వెయిట్ చేయాలి. ఎవరికైనా రాజకీయంలో ఓపిక సహనం అనేది చాలా అవసరం. మనం వాళ్ళకి చెప్పేంత స్థాయి కాదు కానీ కానీ రాజకీయాల్లో మాత్రం ఓపిక సహనం చాలా అవసరం, అది ఉండాలి.
అలాగే ఎంపీ అభ్యర్థుల విషయానికి మీ యువజన విభాగం నుంచి ఏ విధమైన కృషి చేస్తున్నారు?
ఎమ్మెల్యే, ఎంపీ ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ విజయం కోసం యువజన విభాగం సంబంధించినటువంటి కార్యవర్గంతో ఆల్రెడీ సమావేశం ఏర్పాటు చేసామని మీకు చెప్పడం జరిగింది.
ఓకే.
ఒక్కొక్క ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏం చేస్తే విజయానికి దోహదపడుతుందని యువకులు ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగే శక్తి సామర్థ్యం ఉన్న కార్యవర్గం మాకైతే మంచి కార్యవర్గం ఉంది. వీళ్ళందరితో కూడా చర్చించాం.
ఓకే.
మాతో పాటు మాకు మా జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారితో కూడా మేము సమాలోచనలు చేసి పెద్దల యొక్క ఆలోచనని వాళ్ళ యొక్క నిర్ణయాలను మేము తీసుకొని ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ఆల్రెడీ మేము ఒక వర్కౌట్ చేసుకున్నాం.
ఓకే.
దాన్ని ఎలాగనేది ఇప్పుడు మేము చెప్పకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా నూటికి నూరు శాతం anakapalli జిల్లాలో గెలుపొందడంలో మాత్రం యువజన విభాగం కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అది ఎలాంటి పాత్ర అయినా సరే మాకు అధిష్టానం ఏ పని అయితే అప్పచెప్తుందో ఆ పనిని దాంతోపాటు మాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉపయోగించి ఖచ్చితంగా అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి మా యూత్ అంతా కూడా సిద్ధపడి ఉన్నారు. ఎందుకంటే యూత్ అంతటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండోసారి చేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. ఎందుకంటే ఆయన పడినటువంటి కష్టాలు, ఆయన పడిన బాధ, ఆయనకి అసలు రాజభోగ్యంగా అనుభవించవలసినటువంటి జీవితం చాలా అష్ట కష్టాలు పడి ఉన్నారు. కానీ ఈరోజు మరలా రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి యువకులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడిని ప్రకటించడం వల్ల ప్రస్తుత ఎంపీ సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళంతా రివర్స్ అవుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దానిపై మీ
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కులానికి కూడా అన్ని రకాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి ప్రతి సామాజిక వర్గానికి కూడా పెద్దపీట వేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం అన్ని కోణాల్లోనే అన్ని రకాలుగా ఆలోచన చేసి నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. దాని దృష్ట్యా అది నేను దానికి చెప్పేంత స్థాయి నాకు లేదు. అది అధిష్టాన నిర్ణయం. అధిష్టాన నిర్ణయం ఎలాగుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేయడం మాత్రం మా యువజన విభాగం తరపున మేము అదే పని చేయగలం. ఎందుకంటే పార్టీ అనేది పార్టీ నిలబడితే ప్రతి ఒక్కరికి కూడా బాగుంటుంది. ఈ పార్టీ విషయంలో అధిష్టాన నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్నే శిరోధార్యంగా భావిస్తాం.
వైఎస్ఆర్ పార్టీలో వాలంటీర్ వ్యవస్థ వల్ల మంత్రి క్యాడర్ నుంచి కార్యకర్త వరకు కూడా విలువ లేదని అందరూ అంటున్న మాట. వాలంటీర్లే ముద్దు, కార్యకర్తలు వద్దు అంటూ మీ పార్టీలో నినాదాలు వినబడుతున్నాయి. మరి దీన్ని ఎలా చూడాలి? మీకు కూడా ఆ అనుభవం ఏర్పడిందా?
మీరు అంటున్నట్టుగా అవన్నీ గాలి మాటలు, అన్నీ అవాస్తవాలే.
నిజంగానే ఇవి అన్ని గాలి మాటలు అంటారా?
వాస్తవం మీకు ఒకసారి నేను క్లియర్గా చెప్తాను. వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారా? ఫస్ట్ ఇప్పుడు ఎవరైనా ఒక సర్పంచ్గా పోటీ చేసినా, ఎంపీటీసీగా పోటీ చేసినా, లేకపోతే ఇంకెవరైనా ఏదైనా ఏమనుకుంటారు, ప్రజలకి సేవ చేయాలని అనుకుంటారు, అంతే కదా.
ప్రజలకు సేవ చేయాలనుకుంటే ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు కదా, మళ్ళీ వాలంటీర్లు అవసరం అంటారా?
వాలంటీర్ తాలూకా అవసరం ఆవశ్యకత మీకు అదే తెలియజేస్తున్నాను. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత మీకు ఎక్కడైనా ట్రాన్స్పరెన్సీ మిస్ అయిందా ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల్లో?
వాలంటీర్ల వల్ల డేటా మిస్యూజ్ అవుతుందని అనుకుంటున్నారా?
డేటా అంటే ఏ రకమైన డేటా?
పర్సనల్ డేటాస్ కానీ,
అది పర్సనల్ డేటా అంటే ఏం డేటా చెప్పండి?
ఇప్పుడు క్యాస్ట్ అంటే క్యాస్ట్ అడగాలి కదా, కానీ పర్సనల్ డేటాలోకి వెళ్తున్నారు. అది ఎంత?
క్యాస్ట్ సర్వే అంటే మీరు ఒకటి గుర్తించాలి. ఇప్పుడు గతంలో కులాలకు సంబంధించినటువంటి కుల వృత్తులు ఉండేవి. కులాలకు సంబంధించి కుల వృత్తులు అనేవి ఉండేవి. వారు వాటి ద్వారా జీవనం సాగించేవారు. ఇప్పుడు అలా కాదు. ఏ కులం వ్యక్తి అయినా సరే వారికి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా రకరకాల వృత్తులు ఎంచుకుంటున్నారు. ఒకరు వ్యవసాయం ఎంచుకోవచ్చు, ఒకరేమో కోళ్ళ పెంపకం ఎంచుకోవచ్చు, అలాగే ఒకరు వ్యాపారం చేయొచ్చు, ఇంకా రకరకాలైనటువంటి ఉంటాయి.
అవును.
దానిలో బాగా అసలు ఏం చేస్తున్నారు, అసలు వీళ్ళ జీవనభృతి ఎలా ఉన్నది అనే దాన్నే వాళ్ళ దగ్గర ఉంటా తప్పించి, దానివల్ల నిజంగా అర్హులైనటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా ఏ రకంగా మంచి చేయాలి, ఏ రకమైనటువంటి మేలు చేయాలని ఆలోచన చేసే ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోగలుగుతుంది.
అంటే ఇప్పుడు ఏ వాలంటీర్ ఎలాంటి అన్యాయాలు చేయడం కానీ ఇలా ఏం చేయలేదంటారా?
అసలు అన్యాయం అనేది ఎక్కడైనా మీకు అనిపించిందా? మాకు ఈ వాలంటీర్ వల్ల మేము ఇది నష్టపోయాము అనేది ఎక్కడైనా నిరూపితం అయిందా పోనీ ఈ రోజు వరకు?
మీ నియోజకవర్గంలోనే పెందుర్తి వేపగుంటలో వాలంటీర్ చేసింది మీకు తెలియదంటారా?
ఇప్పుడు వాలంటీర్ చేశాడు, వాలంటీర్ వ్యవస్థ చేసిందా? వాలంటీర్ అనేది ఒక వ్యక్తి, ఆడు వాడికి రకరకాల ఆలోచనలు ఉండొచ్చు, అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు.
అవును.
వ్యవస్థ అంతా కలిసి నాశనం చేయలేదు కదా. ఆడికి అత్యాశకు పోయి వాలంటీర్ అనేవాడు చేశాడు. సామాజిక మానవులు కూడా చాలా వరకు చేస్తున్నారు కదా.
సామాన్య మానవులందరూ కూడా చాలా వరకు దారి దోపిడీలకి ఇవన్నీ గురవుతున్నాయి. అంటే మరి అన్నీ కూడా ఇలాగే పోల్చడం అవుతుందా? ఆడుకున్నటువంటి దుర్బుద్ధితో చేశాడు. దాన్ని ఈ ప్రభుత్వం లేదా ఈ పార్టీ ఎంకరేజ్ చేస్తే తప్పు. ఇమ్మీడియట్గా వాడిని విధుల నుంచి బహిష్కరించడం, కంప్లీట్గా తీసిపాడేయడం జరిగింది. ఎక్కడైనా ఏ వృత్తులైనా సరే ఎలాంటి వ్యక్తి తప్పు చేసినా చ చట్టం ముందు అందరూ సమానులే, ఎవరిని కూడా విడిచిపెట్టరు.
అవును.
కానీ వాలంటీర్ వ్యవస్థ అంతా చేయలేదు కదా. వాలంటీర్ అనేవాడు వాడు మనిషే, వాడిలో మంచోళ్ళు ఉండొచ్చు, చెడు వ్యసనాలు ఉండోళ్ళు ఉండొచ్చు.
అవును.
లేదు ఈ వచ్చిన తర్వాత మనకి ఒక సామాజిక బాధ్యత ఉంది కదని దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు ఇదే వాలంటీర్లోను కార్పొరేటర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సర్పంచ్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఎంపీటీసీలు అయిన ఉన్నారు, అంతే కదా. అంటే దాన్ని మనం యూటిలైజ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర మొదలైంది కదా, దానికి మీరు ఏ విధమైన సన్నాహాలు చేస్తున్నారు?
అధిష్టానం మాకు ఏ రకమైనటువంటి గైడ్లైన్స్ ఉంటాయో దాని ప్రకారం మేము చేస్తాం. అలాగే ప్రతి మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర టైంలో కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చేసినటువంటి సిద్ధం సభల ద్వారా కానీ, అలాగే ఇప్పుడు రేపు చేస్తున్నటువంటి బస్సు యాత్ర మేమంతా సిద్ధం సభలు కానీ, ప్రతి విషయంలోనూ కూడా యువకులందరూ చాలా అత్యుత్సాహంతో పనిచే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్రభుత్వంలో ఆయన నాయకత్వంలో చాలామంది యువకులు, నాలాంటి యువకులు చాలామంది సర్పంచ్లు గాను, ఎంపీటీసీలు గాను, కార్పొరేషన్ చైర్మన్లు గాను, డైరెక్టర్లు గాను ప్రతి ఒక్కరికి అంటే ఎప్పుడూ లేని లేనటువంటి చాలా నామినేటెడ్ పదవులన్నీ కూడా ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి కూడా ఏదో రూపంలో ఎక్కడో దగ్గర ఏదో రకంగా న్యాయం చేసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే బస్సు యాత్ర ఒకటే కాదు, ఆయన్ని ముఖ్యమంత్రిగా చెయ్యాలనేది ఒక్కటే లక్ష్యం. ఈయన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి నాయకత్వం అంతా ఒకవైపు, మిగిలిన పార్టీల నాయకత్వం అంతా జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ప్రతి నియోజకవర్గంలో క్యాండిడేట్ లాగా వైఎస్ఆర్ congress పార్టీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారే క్యాండిడేట్ మొత్తం అన్ని పార్టీలకి కలిపి. అర్థమైందమ్మా? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చాలా వరకు ప్రజలందరూ కూడా ఫ్యాను గుర్తు మీద ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సామాన్య కార్యకర్త నుండి యూత్ ప్రెసిడెంట్ గా ఎదిగిన మీరు భవిష్యత్తులో మేము ఎలా చూడగలం?
భవిష్యత్ అనేది ఎవరు ఊహించలేరు. ఎందుకంటే రాజకీయాలు అసలు ఊహించలేము, ఎప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కూడా ఎవరికి తెలియదు. నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి అడుగుపెట్టిన తర్వాత నేను అధ్యక్షుని అవ్వాలని ఏం రాలేదు. మన కష్టం, అధిష్టానం గుర్తించడం, స్థానిక నాయకత్వం గుర్తించడం, మన కష్టాన్ని చూసి క్రమక్రమంగా మనం రకరకాల పదవులు చేస్తూ రావడం, మనకి ఇచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో దానికి మనం పూర్తి స్థాయిలో న్యాయం చేయగలిగితేనే అధిష్టానం కూడా మనల్ని వాళ్ళు గుర్తించి ఏదో ఒక రకంగా మనకి కూడా ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవును.
అలాగే భవిష్యత్తులో మనం ఈరోజు కష్టపడుతున్నాం, భవిష్యత్తు అనేది భగవంతుడి అధిష్టాన నిర్ణయం, అది ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
ఇంతవరకు మీ అమూల్యమైన టైంని కేటాయించి మా voice of vip కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
Thank you, thank you very much అమ్మ. మీతో పాటు మీ BBR TV న్యూస్ ఛానల్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ విలువైన సమయాన్ని కూడా మరి నాతో షేర్ చేసుకున్నందుకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలండి.